Welcome to Vision5TV. South and నార్త్లో నుంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్న సీనియర్ హీరోయిన్ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్గా 2018లో ధడక్ సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే జాన్వీ నటనతో మెప్పించింది. శ్రీదేవి బతికి ఉన్న సమయంలోనే జాన్వీ కపూర్ బాధ్యతను ప్రముఖ బాలీవుడ్ ఫిల్మ్ మేకర్ కరణ్ జోహార్కి అప్పగించిందంట. అందుకే మొదటి సినిమా మొదలుకొని వరుసగా జాన్వీతో కరణ్ జోహార్ సినిమాలను రూపొందించడం జరిగింది. ఆ సినిమాల్లో ఏ ఒక్క సినిమా బాక్సాఫీస్ వద్ద విజయాన్ని నమోదు చేయలేకపోయాయి. సినిమాల్లోనే కాకుండా కరణ్ జోహార్ సూచన మేరకు వెబ్ సిరీస్లో జాన్వీ కపూర్ నటించింది. బాలీవుడ్లో ఒక జాన్వీ కపూర్ మాత్రమే కాకుండా ఎంతోమంది యంగ్ హీరోలు, హీరోయిన్స్ కరణ్ జోహార్ మార్గదర్శకత్వంలో నడుస్తూ ఉంటారు. ఆయన సలహా తీసుకుని సినిమాలను ఎంపిక చేసుకునేవారు చాలామంది ఉన్నారంట. బాలీవుడ్లో వరుసగా సినిమాలు చేస్తున్న జాన్వీ కపూర్ ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో సౌత్ ఇండియాలో సినిమాల్లో నటించే ఆసక్తి లేదని చెప్పుకొచ్చింది. ప్రస్తుతానికి తన దృష్టి మొత్తం బాలీవుడ్ సినిమాలపైనే ఉందని, తన తల్లి కోరిక మేరకు హీరోయిన్గా మంచి పేరు తెచ్చుకునేందుకు అన్ని రకాల పాత్రలు చేస్తున్నట్లుగా ఆ ఇంటర్వ్యూలో జాన్వీ కపూర్ తెలియజేసింది. ఇప్పట్లో సౌత్ సినిమాల్లో నటించనంటూ ప్రకటించిన కొన్నాళ్ళకే జాన్వీ కపూర్ తెలుగులో ఎన్టీఆర్కి జోడీగా కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమాను కమిట్ అయింది. తాజాగా బాలీవుడ్ వర్గాల ద్వారా అందుకున్న సమాచారం ప్రకారం శ్రీదేవికి తెలుగులో మంచి స్టార్ ఇమేజ్ ఉంది కనుక జాన్వీ కపూర్ తెలుగులో నటిస్తే ఖచ్చితంగా స్టార్ హీరోయిన్గా పేరు దక్కించుకునే అవకాశాలు ఉన్నాయని కరణ్ జోహర్ భావిస్తున్నాడంట. అందుకే తెలుగులో వద్దు అనుకుంటున్న జాన్వీ కపూర్ను ఒప్పించి మరీ దేవరా సినిమాలో నటించమన్నాడంట. కరణ్ జోహర్ ఊహించినట్లుగానే జాన్వీ కపూర్కి టాలీవుడ్లో అద్భుతమైన ఎంట్రీ దక్కింది. ఎన్టీఆర్ వంటి స్టార్తో మొదటి సినిమాతోనే నటించి అవకాశం రావడం మాత్రమే కాకుండా ఆమె మొదటి సినిమా విడుదల అవ్వకుండానే మరో టాలీవుడ్ స్టార్ రామ్ చరణ్తో కలిసి నటించే అవకాశం దక్కించుకుంది. ఒకేసారి ఇద్దరు పాన్ ఇండియా స్టార్ హీరోలతో నటించడంతో టాలీవుడ్తో పాటు బాలీవుడ్లోనూ జాన్వీ కపూర్ కమర్షియల్గా బిగ్గెస్ట్ హిట్ను దక్కించుకునేలా అవకాశాలు కనిపిస్తున్నాయి. జాన్వీ కపూర్ ముందు ముందు బాలీవుడ్ టు టాలీవుడ్తో పాటు కోలీవుడ్ సినిమాల్లోనూ నటించే అవకాశాలు ఉన్నాయంట. అయితే బాలీవుడ్ పైనే ఆమెకి మక్కువ ఎక్కువ అనేది సన్నిహితుల మాట.